హైదరాబాద్లో సుప్రీంకోర్టు బెంచ్ ఏర్పాటు కోసం సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్రానికి పంపాలని దక్షిణ భారత రాజకీయ జేఏసీ ప్రొఫెసర్ డాక్టర్ గాలి వినోద్ కుమార్ డిమాండ్ చేశారు. బుధవారం ఉస్మానియా యూనివర్సిటీ న్యాయ కళాశాల ఆవరణలో డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి మీడియాతో మాట్లాడుతూ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కర్నూలులో హైకోర్టు బెంచ్, అమరావతిలో న్యాయ విశ్వవిద్యాలయం ఏర్పాటుకు స్వాగతిస్తున్నామన్నారు.
Start sir.
జై భీమ్ ఆల్ ఆఫ్ you. ముఖ్యంగా మీడియా మిత్రులారా, మీకు ఇంత పొద్దున్నే ఈ కార్యక్రమాన్ని కవర్ చేయడానికి వచ్చినందుకు మీకు ధన్యవాదాలు. ప్రధానంగా ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ఉన్న చంద్రబాబు నాయుడు ఇవాళ కర్నూలులో supreme court bench, high court bench, sorry, high court bench పెడతానని చెప్పేసి ఆయన ఒక వాగ్దానం చేయడము, తీర్మానం చేయడము, అట్లాగే లా కళాశాల కూడా పెడతాను అమరావతిలో అని చెప్పేసి ఆయన చెప్పడం, దాన్ని స్వాగతిస్తాను. గతంలో జగన్మోహన్ రెడ్డి అక్కడ హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తా అంటే వ్యతిరేకించిన చంద్రబాబు నాయుడు ఇవాళ ఆయన మార్గంలోనే పయనిస్తున్న దాన్ని స్వాగతిస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ రేవంత్ రెడ్డి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీరు ఇక్కడ సుప్రీంకోర్టు బెంచ్ ఎందుకు పెడతలేదు? ఇవాళ ప్రపంచ నగరంగా హైదరాబాద్ అభివృద్ధి చెందినప్పుడు ఇవాళ ఇక్కడి ప్రజలంతా కూడా, దక్షిణాది ప్రజలంతా కూడా మొత్తం ఢిల్లీ పోవాలంటే కొన్ని వేల కిలోమీటర్లు పోవాలి, ఆర్థిక భారము. అలాగే సామాన్యుడు కూడా సుప్రీంకోర్టు మెట్లెక్కాలంటే చాలా డబ్బుతో కూడుకున్న సమస్య కాబట్టి ఇవాళ ఇక్కడే హైకోర్టు, సుప్రీంకోర్టు బెంచ్ కనుక ఏర్పాటు చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు దక్షిణాది ప్రజలు అనుభవించే పరిస్థితి ఉంటుంది. సామాన్యులకు కూడా తక్కువ ఖర్చుతోని సుప్రీంకోర్టు యొక్క తలుపులు తట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి సుప్రీంకోర్టు బెంచ్ని వెంటనే ఏర్పాటు చేయాల్సిందిగా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. రేవంత్ రెడ్డి అసెంబ్లీ తీర్మానం చేయాలి. ఇక్కడ కూడా ఆయన హైకోర్టు బెంచ్ కర్నూలులో పెట్టినట్టుగా నేను హైదరాబాద్లో సుప్రీంకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తూ తీర్మానం చేయాలి. ఇక రెండవది, ఇవాళ చంద్రబాబు నాయుడు వర్గీకరణ విషయంలో ఇంతవరకు ఒక కమిటీ కూడా ఎందుకు వేయట్లేదు? ఇంతవరకు ఆయన ఏ స్పందన లేదు. ఇక్కడ రేవంత్ రెడ్డి కమిటీ వేశాడు. ఇమ్మీడియట్లీ కమిటీ కులగణన చేపట్టి ఆ కులగణన ఒక వారం రోజుల్లోనే చేపట్టాలి. ఒక వారం రోజుల్లోనే కులగణన చేపట్టి అందులో ఎస్సీ ఎస్టీల కులగణన కూడా చేపట్టి దాంట్లో జనాభా దామాషా పద్ధతిలో జిల్లాను యూనిట్గా చేసుకొని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇక్కడ, చంద్రబాబు ప్రభుత్వం అక్కడ ఈ వర్గీకరణ సమస్యను ఇమ్మీడియట్లీ షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తరగతులకు ఇద్దరికీ సుప్రీంకోర్టు ఇచ్చింది కాబట్టి ఈ ఇద్దరి సమస్యను పరిష్కరించాల్సిందిగా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తాను.